గ్రంథము 36:7 వచనం.
నీతిమంతులను
నీతిమంతులను ఆయన చూడకపోడు, సింహాసనం మీద కూర్చుండ రాజులతో ఆయన వారిని నిత్యము కూర్చుండబెట్టును, వారు ఘనపరచబడుదురు.
ఆయన చూడకపోడు, సింహాసనం మీద కూర్చుండు రాజులతో ఆయన వారిని నిత్యం కూర్చుండబెట్టును, వారు ఘనపరచబడుదురు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. నీతిమంతులను ఆయన చూడకపోడు, చూస్తూ ఉంటాడు. ఒకవేళ మనుషులు చూడకపోవచ్చేమో, మనుషులు చూసి నీకేమైనా వాళ్ళ ద్వారా నీకు మేలు కలగకపోవచ్చేమో, వాళ్ళు ఒకవేళ నిన్ను ఘనపరచకపోవచ్చేమో, ఒకవేళ వాళ్ళు నిన్ను నిందించచ్చేమో, ఒకవేళ వాళ్ళు నిన్ను బాధ పెట్టచ్చేమో, ఒకవేళ వాళ్ళు నిన్ను అవమానపరచచ్చేమో, కానీ నీ మీద దేవుని దృష్టి ఆయన చూస్తూ ఉన్నాడు.
దేవుడు చూస్తుంటాడు.
మనం నీతిగా జీవిస్తే ఆయన మనల్ని చూస్తాడు. చూసిన తర్వాత సింహాసనం మీద కూర్చుండు రాజులతో ఏం చేస్తాడంట? మనల్ని కూడా కూర్చోపెడతాడట. ఇప్పుడు మనకు తెలుసు యోసేపు ఎలాంటి వాడు? అన్నదమ్ముల మధ్యలో హింసించబడినవాడు, అవమానపరచబడినవాడు, వేదన, బాధలు, కష్టాలు అన్నీ అనుభవించేటట్లు చేశాడు.
అమ్మివేయబడ్డాడు, హింసించబడ్డాడు.
తన అన్నల దగ్గర అన్నీ కూడా అనుభవించుకున్నాడు, అన్నీ కూడా శ్రమపడ్డాడు, బాధపడ్డాడు, హింసపడ్డాడు, వాళ్ళ చేతిలో వాళ్ళు చంపివేయాలనుకున్నారు, అన్ని రకాలుగా ఆలోచన చేశారు. కానీ ఐగుప్తు దేశంలోకి వెళ్ళిన తర్వాత ఎలా బ్రతికాడు ఆయన?
ఒక రాజు
అంటే భయభక్తులు కలిగి బ్రతకాలి తప్ప నేను ఎక్కడ కూడా అపవిత్రపరచబడకూడదు, నీతిమంతుడుగా జీవించాలి అని నీతిమంతుడుగా అక్కడ జీవించాడు, యథార్థంగా జీవించాడు.
అధికారం
దేవుడు అంటే భయభక్తులు కలిగి జీవించాడు. కాబట్టే దేవుడు తోడుగున్నాడా లేదా?
ఉన్నాడు.
దేవుడు చూస్తున్నాడా లేదా? యోసేపును చూస్తున్నాడు, తప్పు చేశాడా తప్పు చేయలేదా అని. కానీ ఆయన దేవుడు చూడలేదా?
చూశాడు,
దేవుడు చూశాడు కాబట్టి ఏం చేశాడు?
ఆ రాజుతోనే మాట్లాడాడు,
అధికారం ఇచ్చాడు.
మళ్ళా తిరిగి ఆయన్ని రాజులు కూర్చుని సింహాసనం మీద కూర్చోబెట్టాడా లేదా?
పెట్టాడు.
ఆయన కూర్చోపెట్టాడు. దేవుడు చూస్తూ ఉంటాడు. మనము కూడా నీతిగా యథార్థంగా జీవించి బ్రతికినట్లయితే దేవుడు మనల్ని కూడా చూస్తూ ఉన్నాడు. నిత్యము ఆయన కూర్చోబెట్టాడు. ఆ రాజులు కూర్చుని సింహాసనం మీద కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టిన తర్వాత ఘనత వచ్చిందా లేదా?
వచ్చింది.
యోసేపుకు ఘనత వచ్చింది. అలాగా మనకు కూడా దేవుని ఎదుట మనము కూడా జీవించినట్లయితే ప్రజలు ఒకవేళ అనుకోవచ్చేమో, ప్రజలు అవమానంగా మాట్లాడచ్చేమో, కానీ దేవుడు మాత్రం మనల్ని వదిలిపెట్టడు. మనల్ని ఎక్కడ ఘనపరచడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు తప్ప మనల్ని ఎక్కడ అవమానించే స్థితిలో అయినా ఉండడు.
ఉండడు.
అయితే చేయాల్సింది ఏంటో తెలుసా? మనము నీతిగా బ్రతకాలి, నీతి మంతులుగా మనం బ్రతకాలి.
జీవించాలి.